పరిపూర్ణములో దోచుచు ఎరుకేచను తనకు దానే ఏర్పడ వినుమి. తొరటలు తొమ్మిది గలదై తరితీపుల నొందుచుండి తనువానాదగుచు అచలంబున్నదని తాలేననుచు. మరి ఇట్లెరుకకు తెలియ ఎరుక నిల్వదుగాని పరిపూర్ణముండు దాన్నెరిగేదెట్లిక గుర్తు తనువానాదగుచు అచలంబున్నదని తాలేననుచు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో ఎనిమిదవ కందార్థాన్ని నేడు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో జలములో నీటి బుడగ ఏర్పడిన చందముగా ఇది తనకై తానే ఏర్పడి తనకై తానే లేకపోతూ ఉన్నది. తద్విధానంగానే పరిపూర్ణములో ఈ ఎరుక తనకై తా వచ్చి ఆ నీటి బుడగ వలె లేనిదవుతూ ఉన్నది. ఎప్పుడు లేనిదవుతున్నదంటే అచలమును ఉండజూసినప్పుడు. అప్పుడు అప్పటి వరకు తను శాశ్వతమనుకున్నటువంటి తనతో ఉన్న ఇంద్రియ తతి కానీ ఇక అధిష్టానమనేటువంటి భావన కానీ ఇక నిలువక వెళ్ళిపోతూ ఉన్నది నాయన అని తెలియజేసి ఇంకా ఎరుకోత్పత్తిని గురించి చెప్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. నాయన శిష్య, పరిపూర్ణములో దోచుచు ఎరుకేచను తనకు దాని ఏర్పడ వినుమీ తొరటలు తొమ్మిది గలదై తరితీపులు నొందుచుండి తనువాన దగుచు అచలము గనుగొని తాలే ననుచు. శిష్య, ఇప్పటి వరకు నేను శరీరమును అని అనుకుంటూ ఉన్నది, నేను నిత్యమును అనేటువంటి భావన చేస్తూ ఉన్నది. ఇంకా గుర్తు ఏదైతే ఉన్నదో గుర్తు శాశ్వతం అనుకుంటున్నది, శరీరమును వేరనుకుంటున్నది. అయితే అచలమును ఉండ చూసిన పిమ్మట గత కందార్థము వలె మనకు తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. అచలము కనుగొన్నట్లయితే తా లేను అనేటువంటి దృఢమవుతూ ఉన్నది.
ఇది ఎక్కడ తోస్తూ ఉన్నది? ఇది పరిపూర్ణములో తోచుచు. ఇది ఎక్కడో తోయట్లేదు, ఇది ఉన్నదానిలోనే లేకనే తోచినటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరం. ఎలా తోచినది ఇది? సుషుప్తిలో మెలకువలే తోచింది. సరే, తోచిన పిమ్మట అది ఉంటుందా? తోచినది దేనిలో తోచబడినదో అది స్థిరమైనది, కానీ దానివల్ల కలగలేదు. ఇది తోపింపబడినటువంటిదే కానీ రజ్జువుకు సంబంధం లేదు. సర్పము రజ్జువులో సర్పము తోపింపబడినది అంతే. రజ్జువు శాశ్వతం, రజ్జువుకి సర్పభ్రాంతి లేదు. తద్విధానంగానే పరిపూర్ణముకు తనలో ఎరుక తోచుచున్నది అనే విషయం తెలియదు శిష్య. ఎందుకని? తెలిసికొనేటువంటి లక్షణం దానికి లేదు, తెలిసేటువంటి లక్షణము లేదు. తెలియనటువంటి ఈ ఎరుక మరుపులు కానటువంటిది శిష్య పరిపూర్ణం. ఎరుకే చను తనకు దానే ఏర్పడ. ఎప్పుడు ఏర్పడుతుంది తనకు తాను? నిజ గురుదేవోపదేశానంతరం ఏర్పడుతుంది. ఈలోగా ఏర్పడుతుందా? ఏర్పడదు. ఈలోగా బట్టతెర తొలగుతుందా? తొలగదు. ఈలోగా ఆ దర్వాజా తెరుచుకుంటుందా? తెరుచుకోదు. ఎప్పుడైతే నిజ గురుదేవుని వద్ద దేహార్థ ప్రాణములు అర్పించిన పిమ్మట ఉన్నది ఉన్నట్లుగా యథార్థాన్ని ఆ సమర్థత కలిగినటువంటి గురువులు అందివ్వగలరు. కావుననే ఏర్పడా అలా ఏర్ప అలా పరిపూర్ణమును ఎరుకను, ఎరుకనగా ఏమిటి, పరిపూర్ణమునగా ఏమిటి అని ఎరిగినది ఎరుకే. తనకు తాను అరుదించినది గత కందార్థంలో వలె ఎలా నీటి బుడగ ఏ విధముగా జలములో అరుదించినదో తద్విధానంగానే ఈ ఎరుక ఏర్పడినటువంటిది. అయితే ఎలా పోతుంది? తనకు తానే పోతుంది. దీన్ని ఎవరు సాగనంపబడలేదు. సూర్యుడు వచ్చిన పిమ్మట ఇక ఆ చీకటిని ఎవరు పక్కకు తీయబడలేదు, తనంతట అదే లేకుండా పోతుంది. అయితే ఏర్పడ విను, ఈ తొరటలు తొమ్మిది గలదై తరితీపులు నొందుచుండి తనువానా దగుచు. ఈ నానా బాధలు షడూర్ముల ద్వారా, తాపముల ద్వారా తనే నానా బాధలు పొందుతూ ఉన్నది. ఏమయ్యి తొరటలు తొమ్మిది గలదై అంటే తొమ్మిది రంధ్రములు కలిగినటువంటిది ఈ లేని ఎరుక యొక్క ఉపాధి.
వాటితో అన్నిటితోనూ ఇది మెలగుతూ ఉన్నది. అదే ఆ తొమ్మిది రంధ్రముల కల తనువే ఈ ఎరుకై ఉన్నది. ఈ ఎరుకే ఆ తొమ్మిది రంధ్రములు కలిగినదై ఉన్నది. ఇక్కడ మెడ మీద ఉండబడేటువంటివి ఏడు, ఇంకా మొల మీద ఉండబడేటువంటివి రెండు, మొత్తం తొమ్మిది రంధ్రములు ఇవి. ఎలా అంటే నేత్రములు రెండు, శ్రోత్రములు రెండు, నోరు ఒకటి, ముక్కు ఒకటి, పాయు ఉపస్థలు రెండు, తరువాత బ్రహ్మరంధ్రం అనబడేటువంటిది ఒకటి, లేకపోతే కొందరు నాభి అని కూడా చెప్తారు. లేక ఇవి రెండు పక్కన తీసిపెట్టి ఆ ముక్కుని రెండు రంధ్రములుగా చేసుకున్న నవరంధ్రములుగా వస్తుంది సాంఖ్య పరిశీలనలో. అయితే అలాంటివి కలదై ఇది నానా బాధలు చెందుతున్నది. ఇది చెందేటువంటిది ఏది? పుట్టే. లోపల పాముకి ఏమీ కావట్లేదు. దాని ద్వారా ఎందుకని పుట్టలో పాము ఉన్నది కావుననే పుట్ట మీద కొడుతున్నాం మనం, పాముకు తగలటం లేదు. బాధపడేటువంటిది ఏది? ఈ తనువే. తరితీపుల నొందుతుండబడేటువంటిది ఏది? ఇదే. ఇది తనువన దగుచు దీనిని తనువని అనుకుంటూ అచలము గనుగొని తాలేననుచు. అచలాన్ని నిజగురు దయతో ఉండజూసినప్పుడు ఇక నేను అనుకున్నది ఏదైతే ఉన్నదో అది నిలువదు నాయన. శిష్యా, తాలేననుచు మరుగు మరుగిట్లెరుకకు తెలియా. ఆ మరుగు దేనికి తెలిసింది? గురుదేవుని యొక్క మరుగు, గురు గోప్యము, గురు గూఢము దేనికి తెలిసినది? ఎరుకకు తెలిసినది. ఆ రహస్యము అనబడేటువంటి సింహాన్ని దర్శించినది ఏది? ఏనుగు. సింహం ఏనుగును దర్శించదు శిష్య. పూర్ణమునకు ఎరుక లేదు, కానీ ఎరుక పూర్ణమును ఎరగబడుచున్నది. ఎరిగిన తరువాత తను లేనిదవుతున్నది. ఎరుకకు తెలియ ఎరుకే నిల్వదు, కానీ పరిపూర్ణముండు. ఎరుక నిల్వదు, ఇది యథార్థం. కానీ ఉన్నది ఎప్పుడూ ఉంటుంది, అది పరిపూర్ణం. అది ఏకప్రకారముగా రాకపోకలు లేక ఉన్నది పరిపూర్ణం. అయితే దానిని ఎరిగితే పరిపూర్ణము ఎప్పటికీ ఉంటుంది, ఎరుక నిల్వదు అంటున్నాను కదా. అయితే పరిపూర్ణమును ఎరిగిన తరువాత ఇక అది లేదు కదా. ఇక మరలా దాన్ని ఎరగాలంటే దాన్ని ఎరిగేది ఎట్లిక? ఇక దాన్ని ఎరిగేందుకు, ఇక మన ఇరువుర మధ్య బోధ నడిచేందుకు అక్కడ శిష్యుడేడి, గురువు ఏడి శిష్య? ఇరువురము లేని వారమే అయ్యావు నాయన. ఇందుకే నాయన అగ్ని కర్పూర దృష్టాంతాన్ని ద్రాష్టాంతంగా తెలియజేసేటువంటిది. ఇది కలలో తోచిన రూపమే నాయన. దానిని ఉండ చూసినప్పుడు ఏదైతే దర్శించినదో దర్శించినటువంటిదే లేకుండా పోతుంది. దర్శింపబడినటువంటిది ఏదైతే ఉన్నదో అది శాశ్వతం శిష్య. ఏనుగుకు స్వప్నం వచ్చింది శిష్య. స్వప్నంలో ఏమొచ్చింది? ఏనుగుని సింహాన్ని తెలుసుకున్నది ఏనుగు. మరణించింది ఏది? లేకపోయినదేది? శూన్యమైనదేది? ఏనుగే. సింహం అది ఎలాగూ కర్తృత్వ కార్యములు లేక అలానే ఉన్నది. అలాంటి దానిని తన్ను లేకపోయిన పిమ్మట దాన్ని ఎరిగేది ఎట్లిక? ఇక ఎరిగేందుకు వీలు లేదు. గుర్తు తనువానా దగుచు, గుర్తు తనువై ఉన్నది. ఈ మూలము లేని గుర్తు ఎరిగే శరీరం అయి ఉన్నది శిష్య అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు డెబ్బై రెండవ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. జై గురుదేవా.